ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. రాజకీయ జ్ఞానం గల ఆ భరద్వాజ మహర్షి ఆశ్రమం దగ్గరికి వచ్చేసరికి రాముడి యొక్క ఆలోచనలు కూడా రాజకీయాల వైపుకి మళ్ళా ఉన్నట్టుండి రాజకీయాలు చింత చేస్తున్నారు. ఎందుకంటే ముందు ఇక పదివేల సంవత్సరాలు కదా స్వామి రాజ్యాన్ని చూసుకోవాలి కదా, ఆయనే కదా ప్రభువు. అందుకని అక్కడ భారద్వాజ ఋషిని చూస్తూనే వచ్చి, ఎందుకంటే ఆయనకు కూడా అట్లనే ఉంది. ఆ ప్రభావంతోనే అయోధ్య నగరం ఎలా ఉంది, అక్కడ మనుషులు ఎలా ఉన్నారు, వాళ్ళు తన గురించి ఏమనుకుంటున్నారు, అవి మెల్లగా భరద్వాజ మహర్షిని విచారించాడు. అంతవరకు అడగలేదు అయోధ్యాన్ని గురించి, అక్కడి పరివారాన్ని గురించి. ఎంతసేపున్నా తన చుట్టూ ఉండినటువంటి పరివారాన్ని గురించే అడుగుతూ వచ్చాడు. అది ఆయన ధర్మం. అది అక్కడంతా ఒప్పచెప్పాడు కదా భరతుడికి. అందుకని ఇక భరద్వాజ మహర్షి చాలా తెలివైన వాడు కదా. ఆయన శ్రీరాముడి ఆలోచనలు గ్రహించి ఇట్లా చెప్తున్నాడు, రామప్రభు, తపోబలం వల్ల అడవిలో నీ చరిత్ర అంతా నేను తెలుసుకుంటూనే ఉన్నాను. అప్పటికప్పుడే నేను నా ఒక ధ్యాన క్రియలో నేను అప్పుడప్పుడు నువ్వు ఎక్కడ తిరుగుతున్నావు, ఏం చేస్తున్నావు, దేని గురించి నువ్వు చింత చేస్తున్నావు అన్నీ నేను తెలుసుకుంటున్నా. నువ్వు రావణ సంహారం చేసినందుకు మేమంతా పొంగిపోతున్నాం. మహాత్ములందరూ కూడా, ఎందుకంటే రాక్షస బాధ, వాడి నుంచి వచ్చినటువంటి రాక్షసులు ఆ భరించలేనటువంటి బాధలు మాకందరికీ పెట్టాడు. అందుకని రావణ సంహారమే లోక కళ్యాణం అయింది అని చెప్పుకున్నాం. మీ రాజ్యం అంతా సుభిక్షంగానే ఉంది. మీ తమ్ముళ్ళు భరత శత్రుఘ్నులిద్దరూ కూడా నీ రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అంత తప్పితే ఇంకేం లేదు. ప్రజలందరూ నీ రాక కోసమే చూస్తున్నారు. వాళ్ళు నీలాగానే జటా వల్కలాలు ధరించి మీ ఊరికి దగ్గరలో ఉన్నటువంటి నంది గ్రామం అనేటువంటి కుగ్రామంలో ఆశ్రమవాసం చేస్తున్నారు. నువ్వెట్లా అడవిలో తిరుగుతున్నావో, నువ్వు ఏ విధంగా అడవిలో అనుభవిస్తున్నావో అదే మాదిరిగా వాళ్ళందరూ కూడా అడవిలో ఉండినట్టుగానే రాముణ్ణి మేము కూడా ఆయనతో ఉండినట్టుగానే భావన చేస్తూ వాళ్ళందరూ కూడా ఆశ్రమవాసాన్ని అనుభవిస్తున్నారు ప్రభు. వాళ్ళెవరు దర్బార్లు లేరు, నీకోసరమే చూస్తున్నారు, ఆశ్రమవాసం చేస్తున్నారు. వాళ్ళంతా కింద పడుకోవటం, కందమూలాలు తినటం, వల్కలాలు ధరించటం, జటను వదిలేసుకున్నారు, నీకోసరమే చూస్తున్నారు. ఆశ్రమంలో నీ పాదుకలను సింహాసనంలో పెట్టి తాము రాజప్రతినిధులుగా రాజ్యపాలన చేస్తున్నారు ప్రభు. కనుక నువ్వు నిస్సందేహంగా మీ రాజ్యానికి వెళ్ళవచ్చును. నువ్వు ఈరోజు ఇక్కడుండి మా యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించమని ప్రార్థిస్తున్నాడు. భారద్వాజ మహర్షి యొక్క ఆతిథ్యం చాలా అద్భుతమైనటువంటిది అంటారు. దాన్ని భారద్వాజ విందు అని కూడా పిలుస్తారు. ఆ భరద్వాజ యొక్క మహర్షి యొక్క అన్నదానం ఇప్పటికీ కలియుగంలో ఆయన గురించి మాట్లాడుకుంటారు. ఆ సామెతే పెట్టేశారు. ఏమయ్యా భారద్వాజ మహర్షి విందులాగా ఉందే అంటారు. మహర్షి అలా అడిగేసరికి రాముడు సరే అనేశాడు. కానీ లోపల ఆలోచనలు ఇలా సాగుతున్నాయి. పైకి మాత్రం కావాలా పర్వాలేదన్నాడు, కానీ లోపల మాత్రం ఈరోజు పంచమి, ఈ రోజుతో ఇంటి నుంచి బయలుదేరి పద్నాలుగు సంవత్సరాలు పూర్తి అవుతున్నాయి. పద్నాలుగు సంవత్సరాలు. అందుకే శతశ్లోకి రామాయణం పద్నాలుగు లక్షల వరకు మేము చూసాం. అక్కడికి పరిసమాప్తి అయింది మాకు, వ్రత పూర్తి అయిపోయింది మాకు. సమాధానం శ్రీరామ్ జయరాం జయ జయరాం అంటూ అక్కడికి అది సాలించేశాం. ఇక ముందు వ్రతం హనుమంతుడి వ్రతం పెట్టుకున్నాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.